అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం ఏంటంటే, మనము ఎన్ని పూజలు చేసినా మార్పు అనేది మనకు కనిపించదు. మనకు అనిపిస్తుంది మన పూజల్లో లోపం ఉందా ఏంటి అనేది మనకు కూడా తెలీదు. అలాంటప్పుడు నేను చెప్పి ఇది ఒక్క పరిహారం చేసి చూడండి. చాలా చెప్పానండి నేను. మనకి అంటాను కదండి, ఒక పది రాళ్ళు వేస్తే ఒక్కటన్నా తగలకపోదా. అలాగే దేవుళ్ళకి మనము ఎన్నో రకాల పూజ చేస్తుంటే ఏదో ఒక పూజ తప్పకుండా నచ్చుతారు, మమ్మల్ని మనల్ని కరుణిస్తారు. వాళ్ళ కరుణ కృపలకు మనం కూడా పాత్రలు కాగలుగుతాము. నమ్మకంతో ఓపికతో ఈ పూజ అనేది మనము చేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇండ్లల్లో కులదైవం అనేది ఉంటుందండి. ఆ కులదైవం మీరు ఫోటో ముందు నేను చెప్పే ఈ పరిహారం మీరు కనుక చేస్తే మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి బాధలున్నా, ఎలాంటివి ఉన్నా మీ కులదైవాలు మీ వెంట రావాల్సిందే, మిమ్మల్ని చూడాల్సిందే. వాళ్ళు ఏమన్నా కోపంగా ఉన్నా, మీపై అలిగినా అవన్నీ కూడా శాంతింప అయి శాంతి అయిపోతారండి. నేను చెప్పే ఈ పరిహారం ఏమిటంటే, మీరు శుక్రవారం అన్నా, గురువారం అన్నా, బుధవారం అన్నా, లేకుంటే ఆదివారం అన్నా మీ దగ్గరలో ఉన్న పూజా సామాగ్రి షాప్కి వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక పదకొండు గోమేధిక బిళ్ళలు చూస్తున్నారు కదా, ఈ బిళ్ళలు అనేటివి తెచ్చుకోండి. తెచ్చుకొని మీకు ఇప్పుడు కులదైవాలకి ఇష్టమైన రోజులు ఉంటాయి కదండి, ఆ రోజులైనా చేసుకోవచ్చు. లేకుంటే గురువారం అన్నా శుక్రవారం అన్నా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఏం చేయండి అంటే, ఇలా మీరు స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఒక చిన్న ఆసనం వేసేయండి. చిన్న పీటలు మనకి ఈరోజు పూజా సామాగ్రి షాపుల్లో దొరికిపోతున్నాయి, చిన్న చిన్న పీటలు. వాటిని తెచ్చుకోండి. వాటిపైన ఎర్రటి వస్త్రం పరిచేసేయండి. పరిచేసిన తర్వాత ఈ పదకొండు గోమేధిక బిళ్ళలు అనేటివి మూడు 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 ఇలా వరుసగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే, వాటికి పసుపు ఫస్ట్ గంధంతో బొట్టు పెట్టండి. తరువాత పసుపు, కుంకుమ అన్నిటికీ ఆ పదకొండు వాటికి మీరు బొట్లు అనేటివి పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దేవుడి ముందు దీ ఇప్పుడు దీపం కంపల్సరీ మనం ఏం చేయాలంటే, మొదటిసారి పూజ చేస్తున్నప్పుడు ఎప్పుడు పూజ చేసినా అండి, ఒక్క ఏమంటారు సెకండ్ అయినా అర నిమిషం అయినా ఒక నిమిషం పాటైనా నేతి దీపాన్ని మీరు వెలిగించండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొని రండి. తీసుకొని వచ్చిన తర్వాత ఆ మీ కులదైవాల ముందు దీపాలు, ఆ ఒక్క దీపమైనా పర్వాలేదు. ఇప్పుడు మనం ఇంట్లో తప్పకుండా రెండు దీపాలు మనం వెలిగిస్తాం కాబట్టి రెండు ఐదు ఎవరిష్టం వాళ్ళ ఇంట్లో అండి. తప్పకుండా ఒక నేతి దీపం అనేది మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు ముందుగా మీరు వెలిగించాల్సిందే.
ఆ నేతి దీపము మీరు ఏం చేయండి అంటే దాంట్లో ఒక చిన్న మిశ్రీ బిళ్ళ వేయండి. మిశ్రీ తెలుసు కదండి, మన ప్రసాదంగా దేవుళ్ళకి పెడతాం కదా, ఆ మిశ్రీ బిళ్ళ వేయండి. ఈ గోమేధిక బిళ్ళలను చక్కగా అలంకరించుకోండి. పువ్వులు అవన్నీ పెట్టేసుకోండి. అమ్మవారికి కూడా కులదైవుడు దేవుడు ఉంటే దేవుడు, అమ్మవారు ఉంటే అమ్మవారు, వాళ్ళని కూడా చక్కగా అలంకరించుకోండి. మీ ఇంట్లో పాయసాన్నమైనా, ఈ చక్కెర పొంగలైనా, లేకుంటే లడ్లు అయినా, పసుపుతో చేసిన పసుపు కలర్తో ఉన్న మోతీచూర్ లడ్డైనా ఏదైనా, లేకుంటే తెలుపుతో చేసిన దూదికా పేడ అంటారు అదైనా, ఏదైనా మీరు మీకు తోచిన విధంగా ఏది లేకుండా మిశ్రీ అయినా పెట్టొచ్చు. లేకుంటే కిస్మిస్ ఉంటుంది కదండి, ఎండు ద్రాక్ష పళ్ళు, అవైనా కూడా మీరు మీ ఇష్ట దైవాల ముందు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే దీపం ముట్టించుకునే ముందు ఆ నేతి దీపాన్ని ముందుగా వెలిగించండి. ఆ తర్వాత మీ ఇష్ట దైవాలది మనకి మీ దగ్గర ఏమన్నా పుస్తకాలు ఉంటే చదువుకోండి. లేదు మనకు రాదు అంటే మీకు ఈ రోజుల్లో మనకు యూట్యూబుల్లో దొరుకుతున్నాయండి మంత్రాలు, వాటిని చెప్పండి, చదువుకోండి. ఆ గోమేధిక బిళ్ళలకు చక్కగా ధూపం దీపం నైవేద్యం సమర్పించండి. మీరు మీ ఇష్టదైవం ముందు ఒక చిన్న ఆసనం వేసి దానిపైన ఈ ఎర్రటి వస్త్రం పరిచేసి ఈ విధంగా కనుక మీరు పూజ చేస్తే మీకు విత్ ఇన్ పదకొండు రోజుల్లోనే మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఆ గోమేధిక బిళ్ళలకు మీరు తప్పకుండా పూజ చేయండి. మార్పు అనేది ఎలా కనిపిస్తుందంటే నమ్మలేరు మీరు. మీరు వీటిని శుభ్రపరచాలి అని అనుకున్నప్పుడు ఏం చేయండి అంటే కొన్ని పాలల్లో ఆ ఒక్క రోజు మటుకు మనము ఆవు పాలు దొరుకుతాయి కదండి, కౌ మిల్క్ తెప్పించుకోండి. చిన్న ప్యాకెట్ అయినా తెప్పించుకోండి. దాంట్లో కొంచెం పసుపు వేసి ఆ గో గోమేధిక బిళ్ళల్ని చక్కగా శుభ్రపరిచేసి ఆ నీళ్ళని తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీరు అనేది పోసేసేయండి. మీరు వాటిని మళ్ళీ అదేవిధంగా యథావిధిగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చక్కగా గోమేధిక బిళ్ళలని అలంకరించుకొని పూజ అనేది చేయండి. రోజు ఎలాగైనా మనం ఇళ్ళల్లో దీపం ధూపం వేస్తాం కాబట్టి ఆ గోమేధిక బిళ్ళలను కూడా చేయండి, పూజ చేయండి. మీకు చూడండి తప్పకుండా వంద రెట్ల కంటే పైగా మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. చూడండి, ఈ మా ఈ గోమేధిక బిళ్ళల పూజ చేయడం వల్ల మీకు కనిపించే మార్పులు అంతా ఇంత కావండి, చాలా మార్పు అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. ఇదేంటంటే ఇప్పుడు ఈ గోమేధిక బిళ్ళలు ఇవి మీకు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మొండిగా ప్రవర్తిస్తున్న, హెల్త్ బాగోలేకపోయినా వాళ్ళకి చిన్నగా మనం తా ఎత్తులాగా లాకెట్ గొలుసు వెండి చైన్లో చిన్నగా చిన్నవి కూడా దొరుకుతాయండి. ఒక మన ఈ చిన్న చిన్నగా కూడా ఉంటాయి. మీరు పూజా సామాగ్రిలోకి వెళ్ళి చూసుకుంటే మీకు చిన్నవి దొరుకుతాయి. దానిలో వెండిలో చుట్టించండి. చుట్టించి మెడలో పిల్లలకు వేయండి. ఏమన్నా గండాలున్నా ఏమున్నా తప్పిపోతాయండి. పెద్ద పిల్లలకైనా వేయండి. లేదు పెద్ద పిల్లలు వేసుకోను అని అన్నారనుకో, కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా ఏం చేయండి అంటే రింగ్ లాగా చేయించండి. మీరు చూడండి, రింగ్ లాగా చేయించి మన ఇండెక్స్ మనకు ఉంటుంది కదండి రింగ్ వేలు, ఆ వేలికి వేయించండి. మనము ఆడవాళ్ళమైనా సరే కానీ లాకెట్ లాగా చేసి మన పుస్తల తాడులో వేసుకోవచ్చు, అలా కూడా మంచిది. అలాగే ఇంకొంతమంది ఏమంటారు బ్రాస్లెట్ లాగా కూడా చేసి కూడా మనము మన ఇంట్లో ఆడపిల్లలకి చేతికి వేయొచ్చండి. రింగ్ అయితే రింగు, బ్రాస్లెట్ అయితే బ్రాస్లెట్, ఏదో ఒక విధంగా ఈ గోమేధిక బిళ్ళ ధరించడం వల్ల మన జీవితంలో చాలా అంటే చాలా మార్పులు కనిపిస్తాయండి. మనకు ఏదైనా కీడు జరిగి జరిగేది ఉంటే అది జరగదండి. మనం అంటాం కదా కొండంత అయ్యేది గోరంతతో అనేది, మనకు ఆ వచ్చిన గండాలు, ఆ నెగిటివ్ వైబ్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. గోమేధిక బిళ్ళలతోనంటే చాలా అంటే చాలా మార్పు ఉందండి. మీరు ఇంకో కొంతమంది ఏంటంటే మనము దీపాలు కూడా దొరుకుతాయండి మనకు గోమేధిక బిళ్ళలతో రెడీ చేసిన దీపాలు ఆన్లైన్లో, అవి కూడా తెచ్చుకొని మీరు ఇంట్లో చక్కగా అమ్మవారి ముందు దీపం అనేది వెలిగించవచ్చు. మీరు చూడండి గోమేధిక బిళ్ళలు ఇలా మీరు మీ ఇష్టదైవాల ముందు పెట్టి పూజ చేస్తూ ఉండండి డైలీ, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. మీరు ఎన్ని రోజులు నాకు ఏ మార్పు కనిపించట్లేదు, ఎన్ని పూజలు చేసినా వేస్ట్ అయిపోయింది అని నిరుత్సాహపడి దేవుళ్ళపైన కొంత మనకు కోపంగా చికాకుగా అలిగినట్లుగా ఉంటాము, అవన్నీ పోతాయండి. కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ మనకు అలా చేస్తూ ఉంటాయి. మీరు మా నమ్మకంతో ఈ పరిహారం అనేది చేసి చూడండి, తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. పిల్లలకైనా పెద్దలకైనా మన వాళ్ళ మనం ఇష్టపడే వాళ్ళను, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం కదండి. అలాంటివి ఇవన్నీ పరిహారాలు చేయొచ్చు. ఓపిక చేసుకుంటే మన ఆడవాళ్ళమేనండి ఎక్కువగా తొక్కులాడేది, అంటే మనసు కొట్టుకునేది. అందరూ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, తమ్ముళ్ళు బాగుండాలి, చెల్లెళ్ళు బాగుండాలి, అక్కలు బాగుండాలి, అన్నలు బాగుండాలి, అందరు బాగుండాలని కోరుకునే వాళ్ళు ఒకరు ఆడవాళ్ళేనండి. మనం ఆడవాళ్ళమే, మనం చేసి వాళ్ళకి కొంతమందికి గిఫ్ట్ లాగానో ఎలానో ఇవ్వండి. కొంతమందికి చెప్పి ఇస్తే కొంతమందికి వేసుకోరు మెడల్, ఎందుకు అని అంటారు. గిఫ్ట్ లాగా అని చెప్పి ప్రేమగా ఇవ్వండి. కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటే గిఫ్ట్లా చెప్పేసి వేసుకోమనండి. చూడండి మార్పు అనేది చాలా బాగా కనిపిస్తుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఇంతసేపు నా వీడియో మీరు చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చింది అని అనుకుంటే ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేటివి ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. మీరు లైక్ బటన్ ఒత్తడం వల్ల ఏంటంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కూడా వీడియో అనేది ముందు ప్రమోట్ అవుతుంది, ముందుకు వెళ్తుందండి ఈ వీడియో. మనము మీరు ఈ విధంగా కూడా ఒక హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. చాలామంది చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు. ఒక లైక్ చేస్తే నాకు కూడా చక్కటి చక్కటి అంటే చక్కటి చక్కటి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, మీరు ఆలకిస్తున్నారు, మీరు కూడా ఈ పరిహారం చేయాలనుకుంటున్నారు అని నాకు కూడా అనిపిస్తుంది. మీరు తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీ పిల్లల చేత, మీ పెద్దవాళ్ళ చేత అందరికీ ఇవన్నీ పూజలు చేయించండి. మీ ఇంట్లో మీరు చేయకున్నా మీ ఇంట్లో పెద్దవాళ్ళ చేతైనా పిల్లల చేతైనా ఇంట్లో ఆ గోమేధిక బిళ్ళలు అనేటివి అలా మీరు పూజ చేస్తూ ఉండండి. మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీరు చూడండి ఎంత మార్పు అంటే అంత మార్పు. ఇది మనం ఎర్రటి వస్త్రంలో కట్టి గోమేధిక బిళ్ళలు మన ఇంటికి సింహద్వారానికి కట్టుకున్నా కూడా చాలా మంచిదండి. గోమేధిక బిళ్ళల పవర్ చాలా ఉంటుందండి. చాలా అంటే చాలా చెప్పలేము అసలు. కొంతమంది చేతికి వేసుకోను, నాకు ఇష్టం లేదు, నాకు వద్దు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో తాయెత్తులాగా స్క్వేర్ షేప్లో కుట్టేసి వాళ్ళు పర్సులోనైనా జోబులోనైనా ఎలాగో అలాగా పిల్లలకి మనము పెద్దవాళ్ళకైనా ఎవరికైనా మీరు అలా ఇచ్చి పెట్టండి. చూడండి, మనం పర్సులో కూడా పెట్టుకోవచ్చు. కొంతమందికి చేసి అయితే చూడండి.